Eroje sanivaram plus amavasya, అలానే సూర్యగ్రహణం కూడా. ఇవన్నీ కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ratreki 12 లోపు ఒక్క రూపాయి ఉప్పు నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేయండి. మీకు ధనం అనేది దూసుకురావటం ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. సాధారణంగా అందరి ఇళ్ళకి ఎంతో నరదృష్టి, నరఘోష ఉంటూ ఉంటుంది. కొంత ఎక్కువగా సంపాదించే వారి ఇంట్లో దుష్టశక్తి ప్రభావాలు, నరదృష్టి అధికంగా ఉంటాయి. అలాంటి సమయంలో వారు సంపాదించడం బాగానే సంపాదిస్తారు, కానీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, కుటుంబంలో మంచి ప్రేమ, సఖ్యత నెలకోదు. ఎప్పుడు గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, చికాకు వంటివి మాత్రమే ఉంటూ ఉంటాయి. ఇలాంటివి దుష్టశక్తి ప్రభావాలు మన ఇంటిపై ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, మన యొక్క సంపద మన దగ్గర ఎప్పుడు ఉండాలి అన్నా, లక్ష్మీదేవి స్థిరంగా నిలవాలి అన్నా, కోట్ల సంపద రావాలి అన్నా, కోట్లు సంపాదించే మార్గాలు తెరచుకోవాలి అన్నా, మనకు మన ఇంటికి పట్టిన దరిద్రం పూర్తిగా ఈరోజు తొలగిపోవాలి అన్నా, ఇలాంటి అరుదైన అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకుండా రాత్రి 12 లోపు ఒక్క రూపాయి ఉప్పుతో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక ratreki ratre మీ దరిద్రమంతా తొలగిపోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈరోజు sanivaram, అలానే అమావాస్య. దీనినే శని అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున మనం శని భగవానుణ్ణి మెప్పిస్తే గనక మన జాతకంలో శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు, జాతక దోషాలు ఉండవు. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తి ప్రభావాలు ఉండవు. అంతేకాదు, మరి ఈరోజు శని భగవానుని యొక్క ఆశీస్సులు పొందాలి, శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడాలి అంటే ఏం చేయాలో తెలుసుకుందాం. శనీశ్వరుని యొక్క వాహనమైనటువంటి కాకికి ఈరోజు ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. కుక్కకి పెరుగన్నాన్ని పెట్టాలి. అలానే పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందాలి అన్న, పితృదేవతల యొక్క దుష్ప్రభావాల నుండి బయటపడాలి అన్న, పితృదోషాలు తొలగిపోయి ఇంట్లో సిరుల వర్షం కురవాలి అన్న, పితృదేవతల పేరు పైన పేదవారికి ఆహార దానం చేయండి. అలానే పితృదేవతలు సంతోషించాలి అంటే పితృదేవతలకు ఇష్టమైన వంటలను చేసి అన్నీ ఒకే విస్తరి ఆకులో కలిపి కాకులకి పెట్టండి. అలానే ఈరోజు మీరు పితృదేవతల ఆశీస్సులు పొందాలి అంటే వారి పేరు పైన ఎవరికైనా వస్త్రదానం, డబ్బు దానం చేయండి. పితృదేవతలను పూజించండి. ఇంటిల్లిపాతి మొత్తం కూడా పితృదేవతలను తలుచుకొని వారికి ఇష్టమైనటువంటి వంటలను చేసి తర్పణాలను వదలాలి. శ్రాద్ధ కర్మలు చేయాలి. ఇలా చేస్తే ఎన్ని జన్మల నుండో పట్టి పీడిస్తున్న పితృదోషాలు ఖచ్చితంగా ఈరోజు తొలగిపోతాయి. ఒకవేళ పితృదోషాలు మీపై ఉంటే డబ్బు చేతిలో అస్సలు నిలవదు. ఇంట్లో అనారోగ్య సమస్యలు, పిల్లలు విద్యా ఉద్యోగ పరంగా ఎప్పుడూ చికాకులను, సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. కాబట్టి ఇవన్నీ తొలగిపోయి వారి యొక్క ఆశీస్సులతో కోట్లు సంపాదించే మార్గాలు కనిపించాలి అంటే ఖచ్చితంగా ఇలా పితృదేవతలకి మీరు తర్పణాలను సమర్పించాలి. వారి పేరు పైన ఆహార వస్త్రదానం చేయాలి. అలానే శనీశ్వరుణ్ణి సంతోషపరచాలి. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటికి రావాలి. శని దేవుని యొక్క ఆశీస్సులతో మన జీవితం రాజయోగమయం అవ్వాలి అంటే గనక ఈరోజు నల్ల నువ్వులను శని భగవానునికి సమర్పించాలి. నవగ్రహాల దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. నల్లటి వస్త్రాన్ని నవగ్రహాలకి సమర్పించాలి. అలానే నల్లటి వస్త్రంలో 1.5 కేజీల నువ్వులను మూటలా కట్టి ఆ మూటను పారే నీటిలో వదిలేయాలి. శం శనర్చనాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించాలి. ఇలా కాకిని దర్శించుకుని మంత్రాన్ని గనక జపిస్తే ఎన్నో జన్మల శని భగవానుని దుష్ప్రభావాలు, జాతకంలో శని దోషాలు తొలగిపోతాయి. ఒక్క రూపాయితో పరిహారం ఏమిటి? అది ఫలితాన్ని ఇస్తుందా అంటే తప్పకుండా ఇస్తుంది. ఒక రూపాయి అంటే కోట్లు సంపాదించినా మనం రూపాయి నుండే మొదలు అవ్వాల్సింది. కోటి రూపాయల్లో రూపాయి తక్కువైతే ఆ కోటి రూపాయల యొక్క విలువ అనేది మారిపోతుంది. రూపాయి నాణాలు అన్నా చిల్లర నాణాలు అన్నా లక్ష్మీదేవికి ఇష్టం. అందుకే రూపాయితో పరిహారం చేస్తే, ముఖ్యంగా ఉప్పు నీళ్లు రూపాయితో పరిహారం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఉప్పు అనేది గాలిలో ఉండే చెడుని తొలగిస్తుంది. మన ఇంట్లో ఉండే ఒంట్లో ఉండే నెగిటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది. ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలగజేసేది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే వచ్చింది. మరి ఇంతటి అరుదైన అద్భుతమైనటువంటి రోజున ఉప్పు నీళ్లు ఒక్క రూపాయితో రాత్రి 12 లోపు పడుకునే ముందు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక ఉప్పు నీళ్లు ఒక్క రూపాయితో పరిహారం ఎలా అంటే, ఈరోజు మీరు రాత్రి పడుకునే ముందు సింహద్వారాన్ని ముందుగా శుభ్రం చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి భూలోక సంచారానికి వచ్చినప్పుడు మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఖచ్చితంగా సింహద్వారం నీట్గా ఉండాలి. సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు చీపుర్లు ఉండకూడదు.
అలానే సాయంత్రం సంధ్యాదీపం వెలగాలి. తరువాత రాత్రి పనులన్నీ పూర్తయ్యాయి, భోజనం చేశాము, వంటగదిని శుభ్రం చేశాము, ఇక పడుకోవటమే ఉంది, ఏ పని లేదు అనే సమయంలో ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఏంటి ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే వాడాలా, స్టీలు ఏదైనా వాడవచ్చా అంటే ఖచ్చితంగా ఈ పరిహారానికి గాజు గ్లాసుని మాత్రమే వాడాలి. ఎందుకంటే గాజు గ్లాస్కి మాత్రమే దుష్టశక్తిని లాగేసే గుణం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలకి మాత్రం గాజు గ్లాసునే వాడాలి. ఆ గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీరుని పోయాలి. శుభ్రమైనటువంటి నీటిలో రాళ్ల ఉప్పుని గుప్పెడు తీసుకొని వేయాలి. ఆ ఉప్పుని పూర్తిగా కరిగే విధంగా కలపాలి. అలా కలిపాక ఒక రూపాయి కాయన్ని తీసుకోండి. ఆడవారైతే ఎడమ చేయిలో పట్టుకోండి, మగవారైతే కుడి చేయిలో పట్టుకోండి. తరువాత ఆ రూపాయి కాయన్ని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్నాక ఆ రూపాయి కాయన్ని మీ యొక్క నుదుటి మీద పెట్టుకొని, అంటే మీరు గుప్పెట్లు రూపాయి కాయన్ని పట్టుకొని మీ గుప్పిడిని నుదిటిపై పెట్టుకొని మీ కష్టాలను ఒకసారి తలుచుకోండి, మీ కోరికలను ఒకసారి చెప్పుకోండి. మీకు ఏదైతే సమస్య అధికంగా ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యను చెప్పుకున్నాక పూర్తిగా చెప్పుకోండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్య నెరవేరాలి అని నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. అలా చెప్పుకున్నాక ఆ రూపాయి కాయన్ని ఉప్పు నీటిలో వేయండి. అలా వేసేసి ఆ ఉప్పు నీటిని మీ తల పైభాగంలో పెట్టుకోండి. మీ తల పైభాగంలో అంటే ఆ గ్లాసు మీ చేయి తగిలి కింద పడకుండా ఉండాలి. ఒకవేళ మాకు తల పైభాగంలో ప్లేస్ లేదండి, పెట్టుకోలేము అనుకునేవారు ఆ గాజు గ్లాసుని మీ మంచం కింద కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని మీరు ఆ గాజు గ్లాసుని రాత్రంతా అలానే వదిలేయండి. ఇలా వదిలేయడం వల్ల మీ చుట్టూ ఉండే దుష్టశక్తి ప్రభావాలు, గాలిలో ఉండే చెడు శక్తి ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. ఆ ఉప్పు నీరు పూర్తిగా మీ చుట్టూ ఉన్న దుష్టశక్తిని పీల్చుకోవడం జరుగుతుంది. ఇక అదేవిధంగా దరిద్రాన్ని, మీ కష్టాలని పూర్తిగా ఆ ఉప్పు అనేది తొలగిస్తుంది. అలానే మీ శరీరంలో మంచి కాంతిని కూడా తీసుకువస్తుంది. ఈ విధంగా చేశాక మీరు మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి ఆ గాజు గ్లాసుని మీ ఎడమ చేయితో తాకి అందులో ఉన్న రూపాయి నాణాన్ని తీసి శుభ్రంగా కడిగి పక్కన ఉంచాలి. ఆ ఉప్పు నీటిని మాత్రం మీ సింకులో పొయ్యాలి. ఆ రూపాయి కాయిన్ని ఉదయాన్నే ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా దానం చేయడం వల్ల మీకు ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి మీ జీవితం అనేది మారిపోతుంది. మీ దశ తిరుగుతుంది. మీ జాతకంలో ఉండే దోషాలు పూర్తిగా తొలగిపోయి మీ జాతకం అనేది రాజయోగంగా మారుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.